ఏప్రిల్ నెలలో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావుకు తన బృందాన్ని ఎన్నుకునే గణనీయమైన స్వేచ్ఛను ఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇవ్వవచ్చు. పార్టీ వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం పార్టీ క్రమశిక్షణను నిర్ధారించడానికి కొన్ని పరిమితులు విధిస్తుంది. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలలో పార్టీ కార్యకలాపాలను ప్రభావితం చేసే చర్య. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండు నాటికి యాభై ఐదు మంది చీఫ్ పదవిలో ఉన్నవారున్నారు. India Confederation of Real Estate Developers Associations Vaishnavi Telangana రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు కొత్త మేనేజింగ్ కమిటీ ఎన్నికను ప్రకటించింది. కొత్తగా ఎన్నికైన నాయకత్వం తెలంగాణలో కీలక చర్యలను నడిపించి పరిశ్రమ ప్రాతినిధ్యాన్ని పెంచే బాధ్యతను చేపడుతుంది. హైదరాబాద్లో బుధవారం ఈ ప్రకటన చేశారు. కొత్త మేనేజింగ్ కమిటీ ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ అభివృద్ధిని వేగవంతం చేస్తుంది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలపై దర్యాప్తు పూర్తి చేసిన పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. నీటిపారుదల శాఖ ప్రధాన కార్యదర్శి రాహుల్ బొజ్జకు జస్టిస్ పీసీ ఘోష్ సీల్డ్ నివేదికను సమర్పించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఈ ప్రాజెక్టులో అక్రమాలపై దర్యాప్తు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఈ కమిషన్ను ఏర్పాటు చేసింది. మూడు సంపుటాల నివేదికను కమిషనర్ కార్యాలయంలో అందజేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలను బీఆర్ఎస్ తోసిపుచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ ప్రతీకార చర్యగా దీనిని పేర్కొంది. తుది నివేదికను రాబోయే అసెంబ్లీ సమావేశంలో చర్చించనున్నారు. బ్రేకింగ్ న్యూస్: బరంపుర ఎబ్ అబ్దుల్ రషీద్ షేక్ దాఖలు చేసిన పిటిషన్ మీద నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్టాండ్ కోరిన ఢిల్లీ హైకోర్టు. టెర్రర్ ఫండింగ్ కేసులో అతనిపై ఆరోపణలు నిర్ధారించడాన్ని రషీద్ సవాలు చేశారు. అతనిని రెండు వేల పంతొమ్మిదిలో గీవో Unlawful Activities Prevention Act కింద అరెస్ట్ చేసి తీహార్ జైలులో పెట్టారు. ఈ విషయంలో ట్రయల్ కోర్టు రికార్డును కూడా హైకోర్టు కోరింది. అక్టోబర్ ఆరుకు మరింత విచారణకు పిటిషన్ను జాబితా చేసింది. అదే కాకుండా ఈ కేసులో రషీద్ యొక్క రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కూడా హైకోర్టులో పెండింగ్లో ఉంది. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ యొక్క వెయ్యి రెండు వందల మెగావాట్ల కురుకుట్టి మరియు వెయ్యి మెగావాట్ల కారివలస పంప్డ్ హైడ్రో స్టోరేజ్ పవర్ ప్రాజెక్టులను సరిహద్దు వివాదాల కారణంగా రద్దు చేసింది. ఈ ప్రాజెక్టుల రద్దును ప్రభుత్వం నలభై ఒక నిమిషాల క్రితం ధృవీకరించింది. అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఈ ప్రాజెక్టులను రద్దు చేయాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా రెండు అదానీ ప్రాజెక్టుల రద్దును ప్రకటించింది. భారతదేశంలో మద్యం కుంభకోణం దర్యాప్తు జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై విచారణ కొనసాగుతోంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఆగస్టు ఒకటి వరకు న్యాయకుడ్య నిర్బంధంలో ఉంచారు. దర్యాప్తు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేపట్టింది. సుప్రీంకోర్టు వివిధ కుంభకోణాలపై విచారణ జరుపుతున్న సమయంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. నలభై మంది అధికారులు దర్యాప్తు పరిధిలో ఉన్నారు.
బ్రేకింగ్ న్యూస్: గూగుల్ భారతదేశంలో తన మొట్టమొదటి డేటా సెంటర్ను విశాఖపట్నంలో ఆరు బిలియన్ డాలర్ల పెట్టుబడితో ఏర్పాటు చేయనుంది. ఈ పెట్టుబడిలో సౌకర్యానికి శక్తినిచ్చేందుకు రెండు బిలియన్ డాలర్ల పునరుత్పాదక ఇంధనం కూడా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ డేటా హబ్గా మారాలనే లక్ష్యాన్ని పెంపొందించడంతో పాటు ఆసియాలో అతిపెద్దదిగా ఉంటుందని భావిస్తున్నారు. విజయవాడ నుండి వచ్చిన నివేదికల ప్రకారం, అసెంబ్లీలో సంకీర్ణ ప్రభుత్వం విడుదల చేసిన వైట్ పేపర్లపై సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మరియు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణను కోరుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేయబడింది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నమోదు మరియు సహజ వనరుల దోపిడీపై సిబిఐ లేదా ఈడీ ద్వారా దర్యాప్తు చేయాలని పిఐఎల్ కోరింది. అడ్వకేట్ పాక సత్యనారాయణ గతంలో విశాఖపట్నంలో భూమి కేటాయింపును సవాలు చేస్తూ పిఐఎల్ పిటిషన్ దాఖలు చేశారు. విశాఖపట్నం మరియు విజయవాడలో ఒక సమూహానికి చేసిన భూమి కేటాయింపులకు సంబంధించి దాఖలు చేసిన పిఐఎల్పై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విచారణ జరిపింది. ఈ కేసు ప్రస్తుతం హైకోర్టులో విచారణలో ఉంది. బ్రేకింగ్ న్యూస్: కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో విస్తృత మార్పులు చేశారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వ కీలక కార్యక్రమం. ఈ పథకం గడువును పొడిగించాలని ఉత్తరప్రదేశ్ వ్యవసాయ మంత్రి సూర్య ప్రతాప్ షాహీ కోరారు. పీఎంఎఫ్బీవై పునర్వ్యవస్థీకరణకు కాంగ్రెస్ ఎంపీ రేణుకా చౌదరి బిల్లు కూడా ప్రవేశపెట్టారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇరవయో విడతను విడుదల చేయనున్నారు. దీని విలువ ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు.